ఫ్రెండ్స్, ఈ వీడియోలో పాఠశాలలో రికార్డులు, రిజిస్టర్లకి సంబంధించి ప్రతి టాపిక్ మీద మీ ప్రతి టాపిక్ని మీకు విపులంగా వివరిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకు ముందు కూడా పాఠశాలలో నిర్వహించవలసిన రికార్డులు, రిజిస్టర్లుకి సంబంధించి వీడియో చేశాను ఫ్రెండ్స్. కానీ దానిలో ఇంపార్టెంట్ బిట్స్ మాత్రమే చేశాను. ఈ వీడియోలో టాపిక్ వైజ్ వివరిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పాఠశాల రికార్డులు, రిజిస్టర్లు. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఒకటి మూడు రెండు వేల ఒకటి సంవత్సరంలో పాఠశాలలో నిర్వహించవలసిన రికార్డులను ప్రకటించింది. ప్రతి పాఠశాలలో రికార్డుల నిర్వహణ బాధ్యత పాలనాధికారిగా హెడ్ మాస్టర్కు మాత్రమే ఉంటుంది. పాఠశాల అధిపతి ప్రధానోపాధ్యాయుడు. పాఠశాల కార్యక్రమాలకు గాను ప్రభుత్వాలకు, స్థానిక ప్రజలకు, తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు అనేక విధాలుగా జవాబుదారీ వహించవలసి ఉంటుంది ప్రధానోపాధ్యాయుడు. పాఠశాలలో నిర్వహించే రికార్డులలో విద్యార్థులు అతి ముఖ్యమైన వారుగా ఉంటారు. పాఠశాల ప్రతి విషయమునకు లిఖితపూర్వక ఆధారాలనే రికార్డులు అంటారు. పాఠశాలలో నిర్వహించే అన్ని రిజిస్టర్ల స్టాక్ లిస్ట్ను తయారు చేయాలి. రికార్డులు ఉండే ప్రతి రిజిస్టరు బయట కవర్ పైన ఉండవలసిన అంశాలు: పాఠశాల పేరు, రిజిస్టర్ పేరు, రిజిస్టర్ సీరియల్ నంబర్, రిజిస్టర్ వాల్యూమ్ల సంఖ్య, వాల్యూమ్ పేజీల సంఖ్య, వాల్యూమ్ ఓపెనింగ్, క్లోజింగ్ తేదీ. ఎంట్రీస్లో ఓవరింగ్ రైటింగ్ లేకుండా చూసుకుంటే మంచిది. ఎంట్రీస్ ఏవైనా కరెక్షన్స్ చేస్తే అక్కడ సంబంధిత వ్యక్తులు సంతకం చేయాల్సి ఉంటుంది. అన్ని ఎంట్రీస్లను సిరాతోనే నమోదు చేయాలి. రిజిస్టర్లో ఉన్న ప్రతి కాలంను పూర్తి చేయాలి అంటే వివరాలను పూర్తిగా నింపాలి. ప్రతి రికార్డును అడిగిన వారికి అడిగినట్లు అందుబాటులో ఉంచాలి. రికార్డులో వివరాలను రాసేటప్పుడు నిజాయితీ తప్పనిసరిగా పాటించాలి. రికార్డులను అర్థం చేసుకునేటట్లు ఉండాలి. రికార్డులను భద్రంగా ఉంచాలి. అసలు పాఠశాల రికార్డుల వల్ల ప్రయోజనాలు ఏంటంటే, ప్రయోజనాలు ప్రధానోపాధ్యాయునికి ఉంటాయి, తరగతి ఉపాధ్యాయునికి ఉంటాయి, విద్యార్థికి కూడా ప్రయోజనాలు ఉంటాయి. అవేంటో చూద్దాము. ప్రతి విద్యార్థిని వెంటనే గుర్తించడానికి ప్రధానోపాధ్యాయునికి సులువుగా ఉంటుంది రికార్డులు ఉంటే. ప్రతి పిల్లవాని ముఖ్య విషయాలను అందుబాటులో ఉంచడానికి, చట్టపరమైన అవసరాలన్నీ తీరింది లేనిది కనుక్కోవడానికి, ఆటంకాలను వైఫల్యాలను కనిష్ట స్థాయికి తగ్గించడానికి, పాఠశాలకు సరిపడా నిధులు ఉన్నాయో లేవో, నిధులు సక్రమంగా ఖర్చు పెట్టింది లేనిది తెలుసుకోవడానికి ప్రధానోపాధ్యాయునికి రికార్డులు చాలా బాగా ఉపయోగపడతాయి. అదేవిధంగా తరగతి ఉపాధ్యాయుని విషయానికి వస్తే, పాఠశాల విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పుడు విద్యార్థి గురించి తెలుసుకోవడానికి, ఏ పని చేయడానికి విద్యార్థికి సమర్థత ఉన్నదో నిర్ణయించ, విద్యార్థులకు తెలివైన మార్గదర్శకత్వాన్ని అందించడానికి, సరైన ఆధారాన్ని రూపొందించడానికి ఈ రికార్డులు ఉపయోగపడతాయి తరగతి ఉపాధ్యాయునికి. విద్యార్థి ప్రవర్తన లక్షణాలను లేదా అసంతోష పరిస్థితులను వివరించడానికి, చదువులో ముందుగా ఉండే విద్యార్థులను గుర్తించి వారికి తగిన విద్యా సౌకర్యాలను కల్పించడానికి ఈ వీటి అన్నింటికీ కూడా తరగతి ఉపాధ్యాయునికి రికార్డులు ఉపయోగపడతాయి. విద్యార్థి విషయానికి వస్తే తన శక్తి మేర కృషి చేసి మంచి రికార్డు నెలకొల్పడానికి, తన సహజ సామర్థ్యాలను పూర్తిగా వినియోగించుకొని అభివృద్ధి చెందడానికి పాఠశాల రికార్డులు చాలా బాగా ప్రయోజకారిగా ఉంటాయి. పాఠశాల రికార్డులు మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఒకటి మూడు రెండు వేల ఒకటి పాఠశాలలో నిర్వహించవలసిన రికార్డులను ప్రకటించింది. ఆ రికార్డులను మనం ఇప్పుడు చూద్దాము. ఒకటి, అడ్మిషన్ రిజిస్టర్. దీనిని ప్రవేశ నిర్గమాల పుస్తకం అని కూడా అంటారు. ప్రవేశ నిర్గమాల పుస్తకం పాఠశాలలో చేర్చుకున్న విద్యార్థులందరి సమాచారాన్ని అందించేదే అడ్మిషన్ రిజిస్టర్. పాఠశాలలో చేరగానే విద్యార్థికి ఇచ్చిన వరుస సంఖ్య, విద్యార్థి పేరు, తండ్రి లేదా సంరక్షకుని పేరు, వారి వృత్తి, చిరునామా, విద్యార్థి పుట్టిన తేదీ, పాఠశాలల్లో విద్యార్థి చేరిన తేదీ, ఏ తరగతిలో చేరింది వగైరా ప్రాథమిక సమాచారంతో ఉంటుంది. విద్యా పాఠశాలలో విద్యార్థి మానిత మానిన తేదీ, ఇతర పాఠశాల నుంచి వస్తే ఆ పాఠశాల పేరు మరియు ఆ పాఠశాల నుంచి మరో పాఠశాలకు మారితే ఆ మారిన తేదీ వంటి విషయాలన్నీ కూడా ఈ అడ్మిషన్ రిజిస్టర్లోనే రాస్తారు. ప్రధానోపాధ్యాయునికి, పాఠశాల అధికారులకు అడ్మిషన్ రిజిస్టర్ చాలా ముఖ్యమైనది. పాఠశాల చిన్నదైతే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి, పాఠశాల బాగా పెద్దదైతే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ప్రవేశ సంఖ్యను కొత్తగా మార్చాల్సి ఉంటుంది. రెండు, లాగ్ బుక్. లాగ్ బుక్ పాఠశాల పర్యవేక్షణాధికారుల కోసము ప్రత్యేకంగా ఉండేదే ఈ లాగ్ బుక్. లాగ్ బుక్ను విజిటర్స్ బుక్ అని కూడా అంటారు. ఒక సంవత్సరం కాలంలో పాఠశాలలో జరిగిన ముఖ్య సంఘటనలను రికార్డు చేసి తనిఖీ అధికారులు పాఠశాలను సందర్శించినప్పుడు చూపించడానికి గాను, వారి సూచనలు, వ్యాఖ్యానాలు నమోదు చేయడానికి గాను ఉద్దేశించబడినదే ఈ లాగ్ బుక్. పాఠశాల స్థాపించిన సంవత్సరం, ప్రతి సంవత్సరం అది సాధించిన విజయాలు, జరిగిన ముఖ్య సంఘటనలు వంటి పాఠశాల చారిత్రక విషయాలను లాగ్ బుక్లోనే నమోదు చేస్తారు. లాగ్ బుక్ అనేది ఒక ముఖ్య చారిత్రక పత్రం అవుతుంది. లాగ్ బుక్ వలన పాఠశాల యొక్క సామర్థ్యం, ప్రధానోపాధ్యాయుడు, ఇతర ఉపాధ్యాయుల సామర్థ్యాన్ని ఈ లాగ్ బుక్ ద్వారానే తెలుసుకోవచ్చును. నూతన బోధనా పద్ధతులు, పాఠ్య పథకాలు, పాఠశాల వసతులు, పాఠ్య పుస్తకాలు లాంటి వాటిని లాగ్ బుక్లోనే నమోదు చేస్తారు. అనారోగ్యం బారిన పడిన ఉపాధ్యాయుల గురించి, గైర్హాజరు అయిన వారి గురించి లాగ్ బుక్లోనే నమోదు చేస్తారు. లాగ్ బుక్లో మళ్ళీ రెండు భాగాలు ఉంటాయి. మొదటి భాగంలో పర్యవేక్షణాధికారులు యథార్థ స్థితిగతులను రాయడానికి ఉపయోగిస్తారు. రెండో భాగంలో అధికారుల అభిప్రాయాలు, సూచనలను రాస్తారు.
ఇక మూడవది విద్యార్థుల హాజరు రిజిస్టర్, స్టూడెంట్స్ అటెండెన్స్ రిజిస్టర్. పాఠశాలలో ప్రతి తరగతికి, ప్రతి సెక్షన్కు ఒక హాజరు రిజిస్టర్ ఉంటుంది. విద్యార్థుల హాజరు రిజిస్టర్ ప్రింట్ చేసిన పుస్తక రూపంలోనే ఉండాలి, కానీ నకలుగా ఉండరాదు. అంటే జెరాక్స్లో ఉండకూడదు, ప్రింట్ చేసిన పుస్తకాన్ని వాడాలి. ఖాళీలు, కొట్టివేతలు ఉండకూడదు పుస్తకంలో. ఏదైనా పొరపాటు తప్పుగా మనం రాసినట్లయితే దాని చుట్టూ వలయాకారంలో ఒక చిన్న గీత గీసి దాని బయట ఎర్రని సిరాతో నమోదు చేయాలి. తర్వాత నమోదు చేసిన వారి సంతకం కూడా చేయాలి. ఒక తరగతికి సంబంధించిన హాజరు రిజిస్టర్లో నెలవారీగా ఆ తరగతి విద్యార్థుల పేర్లు రాయాలి. విద్యార్థి బడికి రాగానే ఉపాధ్యాయుడు ఉదయము, మధ్యాహ్నము రెండు పూట్ల వారి హాజరు తీసుకోవాల్సి ఉంటుంది. ఉదయం పూట హాజరును రైట్ స్లాంటింగ్ లైన్ అంటే రైట్ సైడ్ నుంచి ఒక గీత గీయాలి. అలాగే మధ్యాహ్నం పూట హాజరును left slanting line left side నుంచి గీత గీయాలి. పూర్తి దినం హాజరును ఇంటూగా గుర్తించాలి. విద్యార్థి సెలవు చీటీ ఇచ్చి రాని పక్షంలో మనము లీవ్ అని రాయాలి, ఎల్ అని పెట్టాలి. ఒకవేళ చెప్పా పెట్టకుండా గైర్హాజరు అయితే మాత్రము ఆబ్సెంట్ అని గుర్తును పెట్టాలి, ఏ అనే గుర్తును పెట్టాలి. బడికి రాని రోజులు, ఆలస్యంగా బడికొచ్చిన రోజులు, క్లాసులు జరుగుతుండగా బడి మధ్యలో వెళ్ళిపోయింది, అన్ని విషయాలను కూడా ఈ విద్యార్థుల హాజరు రిజిస్టర్లోనే నమోదు చేయాల్సి ఉంటుంది. ప్రతి నెల పని దినాల సంబంధిత క్లాస్ టీచరు ప్రతి విద్యార్థి సగటు హాజరు, ఆ నెల సరిపడా ఉన్నది లేనిది లెక్కగట్టి ఆ సమాచారాన్ని విద్యార్థుల ప్రగతి పత్రాల్లో నమోదు చేయాలి. లీవ్ లెటర్ లేకుండా పన్నెండు రోజుల కంటే ఎక్కువ రోజులు బడి మానేసిన విద్యార్థి పేరు హాజరు పట్టిక నుంచి తొలగించబడుతుంది. ప్రతి నెల ప్రధానోపాధ్యాయుడితే పరిశీలింపబడి సంతకం చేయబడుతుంది విద్యార్థుల హాజరు రిజిస్టర్. నాలుగవది పాఠశాల క్యాలెండర్. పాఠశాల క్యాలెండర్ను విద్యా సంవత్సరం ప్రారంభంలో తయారు చేస్తారు. సాధారణంగా క్యాలెండర్ ఒక సంవత్సరానికి సంబంధిత పండుగలు, సెలవు దినాలు తెలుపుతుంది. కానీ క్యా పాఠశాల క్యాలెండర్ పాఠశాల విద్యా సంవత్సరంలో జరుపుకోవాల్సిన కార్యక్రమాలు కూడా ఆ క్యాలెండర్లో నమోదు చేసి ఉంచబడతాయి. పాఠశాల క్యాలెండర్ను విద్యా సంవత్సరం ప్రారంభంలోనే తయారు చేస్తారు. పాఠశాల గురించి తెలిసిన కొందరు ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయుడు అందరూ కలిసి కూర్చొని ఇవన్నీ పాఠశాల క్యాలెండర్ను రూపొందిస్తారు. ఐదవది కాంటింజెంట్ రిజిస్టర్. పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు మరియు అతని అనుమతితో చిన్న చిన్న పనులకు చేసిన ఖర్చులనే ఈ ఖర్చులు అన్నీ కూడా కాంటింజెంట్ రిజిస్టర్లో రాస్తారు. చాక్ పీసులు, స్టాంపులు, కవర్లు, వైట్ పేపర్లు వంటి వాటిని కొనడానికి హెడ్ మాస్టర్ వద్ద కొంత మొత్తం ఉంటుంది. కావున కొనుగోలు చేయడం జరుగుతుంది. దీనిలో ఒక్కొక్క వస్తువునకు ఒక్కొక్క పేజీ కేటాయించబడుతుంది. ఎంత రేటుకు కొనింది వివరాలన్నీ కూడా, ఏ వస్తువును కొన్నది, ఎప్పుడు కొన్నది, ఇవన్నీ ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క పేజీ కేటాయించబడుతుంది.
తర్వాత ఆరవది ఆవర్జ్య పుస్తకం. దీనినే లెడ్జర్ బుక్ అంటారు. ఆవర్జ్య పుస్తకం అనేది నగదు పుస్తకానికి పూరకంగా పేర్కొంటారు. నగదు పుస్తకంలో రాసిన ప్రతి అంశము లెడ్జర్లో ఆయా అంశాల కింద నమోదు చేయాలి. ఇలా నమోదు చేసినప్పుడు లెడ్జర్ చూడగానే ఏ పద్దు కింద ఎంత డబ్బు ఖర్చు అయింది అనేది తేలికగా తెలుస్తుంది. పాఠశాల బడ్జెట్ రూపకల్పనకు తోడ్పడే రిజిస్టర్ని లెడ్జర్ అంటారు. ఏడవది యాక్విటెన్స్ రిజిస్టర్. పాఠశాల సిబ్బంది యొక్క జీతభత్యాలను ఈ యాక్విటెన్స్ రిజిస్టర్లో నమోదు చేస్తారు. పాఠశాల కేటగిరీ వైజ్గా ఎవరెవరికి ఎంతెంత జీతాలు ఇచ్చేది ఇవన్నీ కూడా ఈ యాక్విటెన్స్ రిజిస్టర్లో నమోదు చేయబడుతుంది. ఎనిమిదవది స్కూల్ డైరీ. స్కూల్ డైరీ పాఠశాల డైరీ అనేది పాఠశాలకు అద్దం లాంటిది. పాఠశాల లోగో, పాఠశాల మోటో, మొత్తము సంవత్సరంలో నిర్వహించే కార్యక్రమ కార్యకలాపాలు అవన్నీ కూడా ఈ స్కూల్ డైరీలోనే నమోదు చేయబడి ఉంటాయి. తర్వాతది ఉపాధ్యాయుల హాజరు రిజిస్టర్, టీచర్స్ అటెండెన్స్ రిజిస్టర్. ఉపాధ్యాయుల హాజరు రిజిస్టర్ను ప్రధానోపాధ్యాయుని గది వెలుపల ఉంచుతారు. ప్రతి ఉపాధ్యాయుడు రోజు ఆ హాజరు రిజిస్టర్లో తన పేరుకు ఎదురుగా సంతకం చేసి వారు వచ్చిన సమయాన్ని కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. మూడో బెల్లు కొట్టగానే దానిని తీసి ప్రధానోపాధ్యాయుడి టేబుల్ మీద పెట్టాలి. పదవది సంచిత పత్రావళి. దీనినే కుములేటివ్ రికార్డ్ అంటారు. సంచిత పత్రావళిని క్యుములేటివ్ రికార్డ్ అంటారు. విద్యార్థి యొక్క విద్యా ప్రణాళికను రూపొందించే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు విద్యార్థి యొక్క సంపూర్ణ సమగ్రమైన సమాచారాన్ని భద్రపరిచి తెలియజేయ పత్రాన్ని సంచిత పత్రావళి అంటారు. పాఠశాల విద్యార్థి యొక్క భౌతిక, మానసిక, సాంఘిక, నైతిక, మనోవిజ్ఞాన విషయాలకు సంబంధించిన సమాచారాన్ని కలిగి ఉండే రికార్డు క్రమాభివృద్ధి పత్రం. సంచిత పత్రావళిలో విద్యార్థి బడిలో చేరిన దగ్గర నుంచి బడి నుంచి విరమించే వరకు అతని గురించిన సమగ్ర సమాచారం అంతా కూడా ఈ కుమ్యులేటివ్ రికార్డులోనే ఉంటుంది, అంటే సంచిత పత్రావళిలో ఉంటుంది. సంచిత పత్రావళిలో పొందుపరచవలసిన సమాచారాన్ని పరిశీలన, ఇంటర్వ్యూ, పరీక్ష, సాంఘిక కమిటీ వంటి పద్ధతుల ద్వారా సేకరించడం జరుగుతుంది. క్రమాభిపత్రం యొక్క ఆవశ్యకతను మొదలియార్ కమిషన్ నొక్కి చెప్పింది. ప్రతి పాఠశాలలో తప్పనిసరిగా క్రమాభివృద్ధి పత్రాన్ని ప్రవేశపెట్టాలని సూచించిన కమిషన్ కొఠారి కమిషన్. పదకొండవది విద్యార్థుల ప్రగతి పత్రాలు, ప్రోగ్రెస్ కార్డ్స్.
ప్రగతి పత్రాల ద్వారా తమ పిల్లల చదువు, ప్రవర్తన, ప్రగతి గురించి తల్లిదండ్రులకు తెలియచేయడం జరుగుతుంది. ఈ రోజుల్లో తల్లిదండ్రులకు తమ పిల్లల చదువు పట్ల బెంగ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రగతి పత్రాల ద్వారా పిల్లలు వాళ్ళ పిల్లల చదువు, వారి ప్రవర్తన ఎలా ఉంది, ఇవన్నీ కూడా టీచర్స్ తల్లిదండ్రులకు తెలియచేయడం జరుగుతుంది. ప్రగతి పత్రాల ద్వారా అటు పాఠశాల ఇటు తల్లిదండ్రులు అవసరమైన చర్యలను తీసుకోవడానికి వీలవుతుంది. పాఠశాల విద్యార్థి యొక్క పాఠ్య సహా పాఠ్య విషయాలు తెలియచేయబడతాయి ఈ ప్రగతి పత్రాలలో. తర్వాత పన్నెండవది స్టాఫ్ మీటింగ్ మినిట్స్. మినిట్స్లో ఉపాధ్యాయ సమావేశం ఏ తేదీన జరిగింది, ఎక్కడ జరిగింది, సమావేశానికి హాజరైన పేర్లను దీనిలో పేర్కొనాలి. ఉపాధ్యాయ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను సంక్షిప్త రూపంలో రాయాలి. ఒకవేళ సమావేశ నిర్ణయానుసారం ఎవరైనా ఉపాధ్యాయులు ప్రత్యేక బాధ్యతలు నిర్వహించవలసి వస్తే వారి పేర్లు కూడా ఈ స్టాఫ్ మీటింగ్ మినిట్స్ బుక్లోనే పేర్కొనాల్సి ఉంటుంది. మినిట్ బుక్లో హాజరైన సభ్యులందరి సంతకాలు తప్పనిసరిగా విధిగా తీసుకోవాలి. పదమూడవది సర్వీస్ బుక్. సర్వీస్ కార్డులో ఉద్యోగంలో చేరిన తేదీ, బదిలీలు, పుట్టిన తేదీ, విద్యార్హతలు, జీతము, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ పొంది ఉంటే సంబంధిత అధికారిచే నిర్ధారించి సర్వీస్ బుక్లో ఎంటర్ చేయాలి. సర్వీస్ బుక్లో ఒక్కసారి చేర్చిన అంశాలను పై అధికారి అనుమతితో మాత్రమే మార్చాల్సి ఉంటుంది. ఈ సర్వీస్ బుక్లో చేర్చే అంశాలను బట్టే సెలవులు, బదిలీలు, ప్రమోషన్లు వంటి వాటిపై నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. పద్నాలుగు నగదు పుస్తకం. దీన్నే క్యాష్ బుక్ అంటారు. ప్రతి సంవత్సరం పాఠశాల ఆర్థిక వనరుల స్థితిగతులను నగదు పుస్తకం ద్వారా తెలుసుకోవచ్చును. స్కూలు వసూలు చేసే ఫీజులు, విధించే పన్నులు, వచ్చే విరాళాలు, స్కాలర్షిప్లు, ప్రభుత్వం నుంచి వచ్చే గ్రాంటులు మొదలైన వాటి వివరాలను క్రెడిట్ వైపున నమోదు చేస్తారు. సిబ్బందికి ఇచ్చే జీతాలు, విద్యార్థులకు అందించే స్కాలర్షిప్లు, స్టేషనరీ ఖర్చులను డెబిట్ వైపు నమోదు చేయాలి. ఏ రోజుకు ఆ రోజు ఎర్ర సిరాతో క్యాష్ బ్యాలెన్స్ను చూపాలి. చివరన ప్రధానోపాధ్యాయుడు గారు సంతకం చేయాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.